కుట్టికన్ను పుట్టినరోజు చందమామ కథ. చిన్నపట్నం పాత మాంబళంలో సేతురామయ్య అనేవాడు ఒకడున్నాడు. అతనికి ఎళుంబూర్లో 7, తొండియార్పేటలో 9, పరుచువాకంలో 10, ముత్యాలపేటలో 3, మొత్తం 29 ఇళ్లున్నాయి. అతను నెల నెలకి వెళ్ళి నిక్కచ్చిగా బాడుగు వసూలు చేసుకురావటమే కానీ ఆ ఇళ్లల్లో వేటికి కూడా మరమ్మతు చేయించిన పాపాన పోయేవాడు కాదు. పైగా ఇళ్ల గిరాకీ రావడంతో ప్రతి ఇంటికి బాడుగు హెచ్చు చేసి వేశాడు. ఇవ్వలేము అన్న వాళ్ళని ఖాళీ చేసి పొండి అన్నాడు. ఎవళ్ళైనా ఒకవేళ ఎదురు తిరిగినట్లయితే వాళ్ళ వాటాలో ఎలక్ట్రిక్ తీగలు తెంపి కుళాయి గొట్టాలు లాగివేసి ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువు నీళ్లు తాగించి వదిలేవాడు. సేతురామయ్యకు చాలా ఇళ్ళు ఉండటం చేత అద్దె వసూళ్లలో ఎక్కడ ఏ ఇల్లు మర్చిపోతానో అన్న భయం కొద్దీ అతడు పని చేశాడు. తన 29 ఇళ్లల్లోనూ కాపురాలున్న వాళ్ల జాబితా ఒకటి చిరునామాలతో సహా తయారు చేసి ఉంచుకున్నాడు. ప్రతి ఆసామి పేరుకి ఎదురుగా ఆసామి ఇవ్వవలసిన అద్దె మొత్తం కూడా రాసి ఉంచి ఆ ప్రకారం వాళ్ళ వద్ద నుంచి నెల నెల ఖచ్చితంగా బాడుగులు వసూలు చేసుకునేవాడు. ఇలాగే ఓ మాటు ఇంటింటికి వెళ్ళి అద్దె వసూలు చేసుకుని ఆ నోట్లన్నీ జాబితాతో సహా తన మనీ పర్సులో భద్రపరుచుకుని సరిగా మిట్ట మధ్యాహ్నం మిడిసరి లగ్నం వేళ ఎళుంబూర్లో ఎలక్ట్రిక్ రైలు ఎక్కి మాంబళం స్టేషన్లో దిగాడు. టిక్కెట్ కోసం జేబులో చెయ్యి పెట్టేటప్పటికి చేతికి టిక్కెట్ మాత్రమే తగిలింది. కానీ పర్సు కనబడలేదు. సేతురామయ్య కాళ్ళు తేలిపోయి లబో లబోమన్నాడు. అంతా చుట్టూ మూగారు. ఎవరేం చేయగలరు, పాపం సొమ్ము పోయిందట అంటూ ఒక మాటు సానుభూతి కనబర్చి ఎవరితో అవను వారు పోయారు. అతనంటే కిట్టిన వాళ్ళు మాత్రం అన్యాయంగా గుంజుకున్న డబ్బు నిలుస్తుందటయ్యా అని, అలా కావలసిందే శాస్తి అంటూ అతని మొహం మీదనే అనేసి అక్కసు తీర్చుకునేవారు. ఎలంబూర్ స్టేషన్లో సేతురామయ్య ఎక్కిన రైలు పెట్టెలోనే పర్సుపోయే సమయానికి జేబు దొంగ కుట్టికన్ను ఉన్నాడు. కుట్టికన్ను తన జేబు వైపు చెయ్యి పెడుతూ ఉన్న సంగతి సేతురామయ్యకి తెలియనే తెలియదు. ఎప్పుడు ఎలా కుట్టివేశాడో సేతురామయ్య జేబులోని పర్సుతో సహా కుట్టికన్ను సేతుపేట స్టేషన్లో దిగిపోయి మరి కనబడకుండా మాయమయ్యాడు. కుట్టికన్ను అలా వెళ్ళి వెళ్ళి ఎవరూ లేరనుకున్న ఒక చోట ఆగాడు. ఏకాఏకిని ఇంటికి పోతే తీరిపోను. కానీ ఆత్రత కొద్దీ ఒక్కమారు అటూ ఇటూ చూసి పర్సు తెరిచి రూపాయల నోట్లు లెక్కపెట్టడం మొదలుపెట్టాడు. అవన్నీ నూరేసి రూపాయల పెద్ద నోట్లు కావటం చేత అతని ఉత్సాహానికి మారలేకపోయింది. ఆ సంతోషంలో కోనురాగాలు తీసుకుంటూ లాభం కలిగే అని ప్రారంభించి 383 అని లెక్కపెట్టి ముగించేటప్పటికీ ఎవరు కుట్టుకన్నేనా అనే మాటలు వినిపించాయి. వాడు ఉలిక్కుపడి వెనక్కి తిరిగి చూసేసరికి పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ దొరరాజు ప్రత్యక్షమయ్యాడు. ఇన్స్పెక్టర్ని చూడడంతోనే వాడి ఆనందమంతా అణగారిపోయింది. దొరరాజు ఆ పర్సు రూపాయల నోట్లు చూశాడు.
ఏం కుట్టుకన్ను, ఓ మాట జైలుకి వెళ్ళొచ్చి కూడా దొంగతనం మానలేదన్నమాట అన్నాడు. నోట్లతో పాటు 29 చిరునామాలు ఉన్న సేతురామయ్య జాబితా కనబడింది. ఆ జాబితా ఏమిటి కుట్టుకన్ను అని అడిగాడు దొర్రాజు. ఆ జాబితా ఏమిటో కుట్టుకన్నుకు మాత్రం ఏం తెలుసు? తలవని తలంపుగా కుట్టుకన్నుకి ఒక రక్షణోపాయం తోచింది. ఇన్స్పెక్టర్ గారు, ఈ జాబితాలో ఉన్న వాళ్ళంతా నా స్నేహితులండి. మీరేమనుకుంటున్నారో కానీ నేను ఇదివరకు మళ్ళే కాదు. జైల్లోంచి రావడంతోనే బుద్ధి తెచ్చుకుని తుంటరి స్నేహాలు వదిలేసి మంచి సావకాశాలు చేశాను అన్నాడు. సరే కానీ ఈ పర్సు రూపాయలు ఎక్కడివి అని అడిగాడు ఇన్స్పెక్టరు. ఎక్కడవేమిటి సార్, చెమటోడ్చి సంపాదించాను సార్. ఇదివరకు ఎవళ్ళెవళ్ళవో పర్సులు కొట్టేసి పాపం సంపాదించాను కదండి. ఆ పాత పాపం అంతా పోగొట్టుకోవాలనిపించి ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించాను. నన్ను మంచి మార్గంలోకి తీసుకొచ్చిన ఈ పెద్ద మనుషులందరికీ ఓ మంచి రోజు చూసుకుని కాస్త కాస్త సొమ్ము మనీ ఆర్డర్ చేసేద్దామని తోచి సొమ్ము కూడబెట్టాను. ఈవేళ నా పుట్టినరోజు, ఇంతకన్నా మంచి రోజు ఏముంటుంది? ఎవళ్ళెవళ్ళకి ఎంతెంత మనీ ఆర్డర్ కట్టదలుచుకున్నది ఈ జాబితాలో రాసి పెట్టుకుని అనుకున్న ప్రకారము మనీ ఆర్డర్ చేసేద్దామని జాబితా సొమ్ము పట్టుకొచ్చాను అన్నాడు కుట్టుకన్ను. ఇదంతా కుట్టుకన్ను కల్పించిన కథ అని దొరరాజుకు తెలుసు. సరే పద పోస్టాఫీస్కి అన్నాడు. దాంతో కుట్టుకన్ను తెల్లబోయాడు. కిక్కురుసమనకుండా లేచి ఇన్స్పెక్టర్ వెంట పోస్టాఫీస్కి వెళ్ళి ముక్కు మొహం ఎరగని ఆ 29 జాబితా ప్రకారం సొమ్మంతా మనీ ఆర్డర్ కట్టేశాడు. దాంతో సరిపోయిందా? పోస్టాఫీస్లో గుమస్తా మనీ ఆర్డర్ ఫారాల్లో సొమ్ము సరిచూసుకుని మనీ ఆర్డర్ కమిషన్ ఏది అన్నాడు. కమిషన్ మాటే మర్చిపోయాడు కుట్టుకన్ను. దాని మాట జ్ఞాపకం ఉంటే కమిషన్ మినహాయించే సొమ్ము పంపి ఉండును. ఇప్పుడు ఇంకేమనుకుంటే ఏం లాభం? సొంత సొమ్ములోంచి 4 రూపాయలు పై చిల్లర తీసి చెల్లించుకున్నాడు. సేతురామ ఇళ్లల్లో కాపురాలున్న ఆ 29గురికి మనీ ఆర్డర్ మన్నాడే అందే. ఆ కుట్టుకొన్ను ఎవరో వాడు తమకు సరిగ్గా ఒక నెల అద్దెకు సరిపడిన సొమ్మే ఎందుకు మనీ ఆర్డర్ చేశాడో ఎవరికీ బోధపడలేదు. తరువాత సేతురామయ్య వాళ్ళందరితోటి పర్సపోయిన సంగతి చెప్పినప్పుడు వాళ్ళల్లో కొందరు బుద్ధిమంతులు సేతురామయ్య మీద ఉండే కోపం కొద్దీ ఎవడో అతని పర్సు లాగేసి ఉంటాడని, తన సొమ్ము మినహాయించుకుని జాబితా ప్రకారం సోదరభావంతో తక్కిన సొమ్ము తమకు మనీ ఆర్డర్ చేసి ఉంటాడని ఊహించుకుని ఊరుకున్నారు. కుట్టుకన్ను పుట్టినరోజు ఇలా గడిచింది. చేజెక్కిన సొమ్ముకి రెక్కలొచ్చి ఎగిరిపోవటమే కాకుండా పాపం అతని స్వంత సొమ్ము కూడా చేయి వదిలిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.